కౌంట్లెస్. ఏదో కొంచెం కోలుకుంటాడు, ఏదైనా వింటాడేమో వస్తాడేమో అనుకుంటే లోపల మళ్ళీ వాడిని ఏదో అట్రాక్ట్ చేస్తుంది. లేక ఏదో ఒకటి సమస్యలు వస్తాయి. సత్సంగాన్ని వినటానికి, ఈ శాస్త్రం వినటానికి, లేక సత్సంగానికి వెళ్ళటానికి చాలామంది ఏం చెప్తారు, వయసైన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, రావాలనే ఉందండి, వినాలనే ఉంది, కానీ కుదరటం లేదు, ఏం చేస్తాను, మనవాళ్ళు మనవరాళ్ళని చూసుకుని ఉండాలి, కొడుకు కోడలు ఉద్యోగానికి వెళ్తారు, సొంత ఇల్లు, ఇండిపెండెంట్ హౌసు, తాళం వేసి రావాలంటే భయంగా ఉంది, కానీ నాకు రావాలనే ఉంది, ఇట్లా అంటుంటారు. కానీ నిర్ణయం చేయరు, రారు. అట్లా ఏదో ఒకటి మళ్ళీ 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 వాళ్ళ యొక్క పాపం, కర్మ, వాళ్ళ వాసనలు, ఈ రజోగుణ తమోగుణాలు మరలా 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 వాడిని సంసారంలోకి పడేస్తూనే ఉంటాయి.